ప్రముఖ ఛానల్ జెమినీలో అప్పట్లో ప్రసారమైన మొగలి రేకులు సీరియల్ ఇప్పటికీ కూడా కొన్ని లక్షల మందికి ఫేవరెట్ సీరియల్ అని చెప్పొచ్చు. ఈ సీరియల్ ద్వారా ఎంతో మంది యాక్టర్స్ తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. వారిలో ఒకరు పవన్ సాయి. ఈశ్వర్గా నెగిటివ్ అలాగే పాజిటివ్ షేడ్స్తో మొదటి సీరియల్తోనే తన యాక్టింగ్తో మెప్పించారు పవన్ సాయి. ఆ తర్వాత జీ తెలుగులో ముద్దుబిడ్డ, ముద్దమందారం, నాగభైరవి లాంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటించారు. ఈ మధ్యనే స్టార్ మాలో సూపర్ హిట్ అయిన మళ్ళీ సీరియల్లో నటించిన పవన్ కొన్ని కారణాల వల్ల మధ్యలోనే ఆ సీరియల్ నుంచి తప్పుకున్నారు. అయితే మళ్ళీ పవన్ని ఎప్పుడెప్పుడు టీవీలో చూస్తామా అంటూ ఆయన ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అందరి ఎదురుచూపులకి ఇప్పుడు ఎండ్ కార్డ్ పడింది. నిన్న పవన్ ఒక అద్దిరిపోయే సర్ప్రైజ్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. మళ్ళీ జీ తెలుగులోనే పవన్ కంబ్యాక్ ఇస్తున్నారు. ఎప్పుడు క్లాస్ క్యారెక్టర్లో కనిపించే పవన్ ఈసారి ఘరానా మొగుడుగా ఫుల్ లెంత్ మాస్ రోల్లో కనిపించబోతున్నారు. వచ్చిన ప్రోమో అయితే ఫ్యాన్స్ని ఫుల్ ఖుషీ చేసింది. ఈ సీరియల్లో అత్త క్యారెక్టర్లో భావన గారు నటించబోతున్నారు. హీరోయిన్ ఎవరనేది తెలియాల్సి ఉంది. ఫ్యాన్స్ మాత్రం మళ్ళీ తనూజానే హీరోయిన్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఈ ప్రోమో కింద తనూజ కూడా హీస్ బ్యాక్ అంటూ తన ఎగ్జైట్మెంట్ని షేర్ చేసుకుంది. మరి ఈ సీరియల్ ఎప్పటి నుండి ప్రసారం అవ్వబోతోంది, ప్రైమ్ టైంలో ఇస్తారా లేదా అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.